Hi friends, welcome to our channel. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. ఇక్కడ వెరైటీ వెరైటీగా చాలా వినాయక విగ్రహాలను తయారు చేసి తీసుకొచ్చి ఇక్కడ సేల్ చేస్తున్నారు. మీకు ఎవరికైనా కావాలంటే వెళ్ళి కొనుగోలు చేసుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైజెస్కే ఇస్తున్నారు. ఇది లొకేషన్ వచ్చి మియాపూర్ మెట్రో స్టేషన్ దగ్గర అండి. రోడ్కి అటు సైడ్ ఇటు సైడ్ కూడా అక్కడక్కడ పెట్టి సేల్ చేస్తున్నారు. మీకు దగ్గర నుంచి చూపించలేకపోతున్నాను, అందుకే మీకు క్లియర్గా కనిపించట్లేదండి. కానీ మీరు ఓన్గా వెళ్ళి చూసారంటే చాలా బాగుందండి. ఇవైతే చిన్న చిన్నవండి, మనం ఇంట్లో పెట్టుకోవడానికి కూడా బాగున్నాయి. ఇలా అయితే గోడం లాగుందండి. ఇక్కడ వినాయకులు చాలా బాగున్నారు. ఇక్కడైతే చతుర్భుజ ఆకారాల్లో ఉన్నారు. ప్లస్ శివాజీ ఉన్నట్టు పక్కన చిన్నదిగా పెట్టి తయారు చేశారు. ఇంకా చాలా చాలా వెరైటీగా కృష్ణుణ్ణి పెట్టి చూపించడం, సూర్యుని వెనక బ్యాక్గ్రౌండ్గా పెట్టి చూపించడం, ఇంకా వెరైటీ వెరైటీలుగా ఉన్నాయండి చాలా. నేనైతే కొన్నే చూపిస్తున్నాను. మీకు ఈ ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Okay friends, thank you.